Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, Congress ప్రభుత్వం మెయిన్ అధికారంలోకి వచ్చినాక గ్యాస్ సిలిండర్ పథకం గురించి, అంటే మహాలక్ష్మి పథకంలో భాగంగా గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. సో ఇందులో చాలామందికి ఈ సబ్సిడీ అనేది అయితే పొందుతున్నారు. అంటే ఐదు వందల రూపాయల కంటే ఎక్కువ ఏదైతే ఎక్స్ట్రా ఉంటుందో ఆ ఎక్స్ట్రా అమౌంట్ అనేది అయితే సబ్సిడీ రూపంలో తిరిగి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరి అకౌంట్లో కూడా పడుతూ వస్తుంది. అయితే వస్తున్న వాళ్ళందరికీ ఓకే బాగానే ఉంది, కానీ రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా చాలా సఫర్ అవుతున్నారు అనేది తెలుసుకోవచ్చు తెలుసుకోంది. ఎందుకంటే కరెంటు బిల్లు ఏదైతే ఉందో జీరో కరెంటు బిల్, ఆ జీరో కరెంటు బిల్ వస్తే గ్యాస్ రావట్లేదని, గ్యాస్ వస్తే కరెంటు బిల్ రావట్లేదని చాలామంది కంప్లైంట్స్ అనేది ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా చూసుకున్నట్లయితే ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఏదైతే అమలు చేశారనే విషయం అందరికీ తెలిసిందే. సో ఐదు వందలు మించి ఏదైతే ఉందో అవన్నీ కూడా సబ్సిడీ రూపంలో వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ రెండు కలిపి బ్యాంక్ అకౌంట్లకు అనేది అయితే రావడం జరుగుతుంది. దాదాపుగా మనం వెయ్యి రూపాయలు చూసుకున్నట్లయితే ఎనిమిది వందల యాభై రూపాయలు అలా చూసుకున్నట్లయితే మిగతా ఏదైతే అమౌంట్ ఉందో త్రీ ఫిఫ్టీ రూపీస్ దాకా అవి అయితే పడుతున్నారు. సో ఎవరైతే రావట్లేదో చాలా మందికి రావట్లేదు అనేది తెలుస్తుంది. అలాగే ఎవరికి ఫిర్యాదు చేయాలో కూడా తెలియక సతమవుతున్నట్లుగా, ఇబ్బంది పడుతున్నట్లుగా మనకి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. అందువల్ల ప్రభుత్వం ఈ సమస్యని పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలని కూడా ప్రజలు అనేది అయితే కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ సబ్సిడీ డబ్బులు ఎలా పొందాలో తెలియడం లేదు. ప్రజలైతే కనుక చూసుకున్నట్లయితే పౌర సరఫరాల శాఖ అలాగే గ్యాస్ ఏజెన్సీల చుట్టూ కూడా తిరుగుతున్నారు. వీటి నుంచి ఆశించిన సమాచారం మాత్రం రావట్లేదు అనేది అయితే చెప్తూ వస్తున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి గ్యాస్ కనెక్షన్కి సంబంధించి కేవైసీ అనేది అయితే కంపల్సరీ ఉండాలి. ఆ కేవైసీ అనేది ఒక్క గ్యాస్కనే కాదు, ఆధార్కైనా కానివ్వండి, బ్యాంకుకైనా కానివ్వండి, లేదా గ్యాస్కైనా కానివ్వండి, ఏదైనా సరే కేవైసీ అనేది అది అప్డేట్ అనేది అయితే ఉండాలన్నమాట. ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటేనే మనకి ఇలాంటి ప్రభుత్వ పథకాలు కూడా రావడం జరుగుతుంది. సో నేను ఇప్పుడు నేను చెప్పాను కదా అని చెప్పి మీరు హడావిడిగా కేవైసీలకి వాటికి పరిగెత్తకండి. అసలు ఉందో లేదో మీరు మీరు చెక్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో, వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ సమస్యని ప్రభుత్వం కనుక త్వరగా పరిష్కరిస్తే ప్రజలందరికీ కూడా లబ్ధి చేరే అవకాశం ఉందని కాబట్టి ఈ వీడియో అనేది అయితే చేస్తున్నాను. సో ఈ వీడియోని ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.